వీళ్ళందరూ కూడా పెద్దలంతా ఉన్నారు, చాలా సంతోషం. ఎందుకంటే షార్ట్ టైంలో పెట్టుకున్నాం మనం కూడా ప్రోగ్రాం 8వ తారీఖు బాగుందని చెప్పేసి 2 రోజుల ముందు అనుకొని 2 రోజుల ముందు మన వాళ్ళందరికి కూడా తెలియపరిస్తే ఈరోజు పార్థసారథి గారు మినిస్టర్ గారు కూడా రావాల్సింది. ఆయనేమో ఫ్లైట్ మిస్ అయ్యి హైదరాబాద్లో 7 గంటలకి విజయవాడ దిగి వచ్చేకి టైం సరిపోద్దా అని చెప్పి ఆయన కూడా ఫోన్ చేశాడు. అది లేట్ అవుతుందంటే వద్దని చెప్పి ఆయనకు చెప్పడం జరిగింది. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆనంద్ గారు కూడా రావాల్సిందే, ఆయన కర్నూలు పంపించడం వల్ల ఆయన రాలేకపోయాడు. కాబట్టి ఏదైనా కూడా ఇంత షార్ట్ టైంలో కూడా మన వాళ్ళందరికీ చెప్పినప్పుడు ఇప్పుడు వేదిక మీద మన పెద్దలంతా కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళకి పేరు పేరున మన అందరి తరఫున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఎవరైతే డైరెక్టర్లుగా మన మార్కెట్ యార్డ్ చైర్మన్గా వెంకట్రావు గారు, అదేవిధంగా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా చిట్టం వెంకట దుర్గాప్రసాద్ గారు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లుగా ఉలిచి నందగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా సంగోతు కృష్ణకుమారి గారుకి మనస్ఫూర్తిగా మనందరి తరఫున వాళ్ళకి అభినందనలు, శుభాభినందనలు కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మనం ఒకసారి ఇందాక మన వాళ్ళు చెప్పినప్పుడు కష్టపడ్డారు, కష్టపడ్డ వాళ్ళకి తప్పకుండా అవకాశం వస్తుంది అని ఏదైతే మన వాళ్ళు చెప్తున్నారో ఈరోజు జిల్లాలో హైయెస్ట్ మెజార్టీ రావడానికి అందరూ కూడా కష్టపడ్డారు. దాంట్లో ప్రత్యేకించి అనేది కాదు, ఒక్కో పదవి ఒక్కో టైంలో ఒక్కొక్కరికి వస్తుంది. పదవి రాలేదు, లేకపోతే నాకు ఇవ్వలేదు, నేను కష్టపడలేదా, లేకపోతే నేను చేయలేదా అనేది మాత్రం ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు కష్టపడ్డారు, ఎవరికి ఏ టైంలో ఏం చేయాలి, ఎవరికి ఏ విధంగా వాళ్ళకి అవకాశం కల్పించాలి అనేది మాత్రం ఖచ్చితంగా నేను చేయాల్సిన బాధ్యత ప్రకారం నేను చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఏదో అందరికీ చేస్తున్నారు మాకు చేయట్లేదని కొంత అసంతృప్తులు, లేకపోతే ఏదైనా పదవులు మాకు రాలేదు మేమంతా చేయలేదు అనేది మాత్రం మనసులో పెట్టుకోవద్దు. అందరం కష్టపడ్డాం, 5 ఏళ్ళు కేసులు పడ్డాం, జైలుకి వెళ్ళారు. అదేవిధంగా 53 కేసులు అందరి మీద పెట్టారు. ఆడవాళ్ళ మీద మొన్నే ఆ కేసులు కొట్టేయటాలు జరిగినాయి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి తెలుసు, మేము మర్చిపోయేది కాదు. కష్టాలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు అధికారం వచ్చినా కూడా ఆ కష్టాలు ఎప్పుడు ఇబ్బందులు పడ్డామో అది మాత్రం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాము, తలుచుకుంటుంటాం. దాన్ని ఎట్లా మనం ఓవర్ చేసుకోవాలనేది, ఎవరికి ఎప్పుడు ఎట్లా చేయాలనేది కూడా దాని పద్ధతి ప్రకారంగా ముందుకు వెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఏమాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అవకాశాలు వచ్చినప్పుడు మీ అందరికి కూడా తప్పకుండా అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను మరోసారి మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఈరోజు ఉండే పరిస్థితుల్లో మనం శివపురం వెంకట్రావుకి మన మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చాం.
ఆయన ఇందాక మావాడు సత్య చెప్పాడు క్లీన్గా, దగ్గర దగ్గర 45 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు. మా ఊరు పక్కనే శివపురం ఊరులో ఉన్నాడు. అన్ని ఎలక్షన్లకు కూడా మాకంతా కూడా ఫస్ట్ నుంచి కూడా మనం తిరుగుతా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి. అందులో ఏ విషయంలో కూడా ముందుండి ఏదైనా చెప్పినప్పుడు దాని బాధ్యతగా చేసే వ్యక్తి వెంకట్రావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని ఆయన దగ్గర దగ్గర 4 పర్యాయాలు సర్పంచ్గా చేశాడు. దగ్గర దగ్గర ఈరోజు 94 నుంచి 99 దాకా చేశాడు. 99 నుంచి 2004 చేశాడు. అదేవిధంగా 2009 నుంచి 2013 వైస్ సర్పంచ్గా చేశాడు. ప్రజెంట్ ఇప్పుడు సర్పంచ్గా కూడా పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళ భార్య వరలక్ష్మి కూడా, ఆమె కూడా 2004 నుంచి 2009 సర్పంచ్ చేశారు. ఎందుకంటే మహిళ వచ్చింది కాబట్టి. ఆ తర్వాత 2013 నుంచి 2018 వరకు సర్పంచ్ చేశాడు. అదేవిధంగా గత గవర్నమెంట్లో కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా కూడా పనిచేశాడు. ఎన్ని పనిచేసినా కూడా పార్టీకి అంకిత భావంతో ఉన్నారు. ఆయన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన కూడా మనతోటే మన కుటుంబ సభ్యులుగా ఆయన కూడా ఇబ్బందులు పడ్డా కూడా పార్టీని కనిపెట్టుకొని ఉన్నాడని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఎప్పుడు అవకాశాలు అనేది వచ్చేటప్పుడు అనుకోకుండానే వస్తుంది. వచ్చేటప్పుడు తప్పకుండా కూడా దాన్ని ఆనందం పడతాం. రానప్పుడు ఏంటంటే అవకాశం వస్తుంది చూద్దాంలే అనే పరిస్థితుల్లో మనందరం కూడా పెద్ద మనసుతో ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఒంగోలులో అయితే ప్రకాశం జిల్లా ప్రత్యేకంగా చెప్తారు. ఎక్కడికి పోయినా కూడా ముఖ్యమంత్రి గారు ఎక్కడికి పోయినా కూడా ప్రకాశం జిల్లాను చూసి నేర్చుకోండి, వాళ్ళ నాయకులు ఎలా ఉన్నారో చూడండి, వాళ్ళు ఏ విధంగా కలిసిమెలిసి ఉన్నారో చూడండి అని చెప్పేసి మనకు ఆదర్శంగా తీసుకుంటారు. మేము ఎమ్మెల్యేలను కానీ మన ఎంపీ గారు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే ఒక క్లోజ్డ్ మూమెంట్లో అందరం కూడా ఏ పని చేయాలన్నా కూడా ఒకటి మాట్లాడుకొని ఒక పద్ధతి ప్రకారంగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవటం కానీ కలిసికట్టుగా మేము ఏ కార్యక్రమం చేసినా కూడా ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రకాశం జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. ఏది ప్రభుత్వంలో కానీ అపోజిషన్లో ఉన్నప్పుడు కానీ ఏదైనా ఒక కొత్త ప్రాజెక్ట్ ఏదైనా ఒకటి పెట్టాలి, కొత్తది పథకాలు ఏదైనా అనౌన్స్ చేయాలన్నా, కొత్తది ఏదైనా ప్రోగ్రాం పెట్టాలన్నా కూడా ముందు ఆయన గుర్తొచ్చేది మన ప్రకాశం జిల్లా గుర్తొస్తుంది. ప్రకాశం జిల్లాలో పెడదాం, ప్రకాశం జిల్లాలో పెడితేనే సక్సెస్ అవుతుందని చెప్పి కూడా ఎప్పుడు ఇటు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ గారు కానీ ఇది ప్రత్యేకంగా మన జిల్లా అంటే ఆ విధంగా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ మీ అందరూ కూడా కలిసే చేసేవాళ్ళం మనమంతా కూడా. మహిళలైతే ఆ రోజు మహానాడు మన దగ్గర పెట్టినప్పుడు అందరూ ఎంత చాకరీ చేశారో, ఇంటింటికి పోయి ఏ విధంగా బుట్లు పెట్టారో ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. అదేవిధంగా మన నియోజకవర్గంలో కూడా అభివృద్ధితో పాటు కార్యకర్తలను కూడా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు కూడా ఏది వస్తాయా రావా, లేకపోతే లూజులా మాట్లాడుకోవటం, లూజ్ వ్యవహారాలు చేసుకోవటం చేస్తే మాత్రం ఖచ్చితంగా పదవి అనేది రాదు. అది గుర్తుపెట్టుకోండి. ఒకసారి మాట్లాడినా రెండో దగ్గర మాట్లాడినా నాకైతే తెలుస్తుంది. నన్ను తిట్టి నేను 24 గంటలు పనిచేస్తా, 24 గంటలు ఇక్కడ ఉంటా, అన్ని విధాలు కూడా మీకు సహకరించేటప్పుడు, మీరు నన్ను తిడతా ఉండేటప్పుడు మీకు పదవులు ఎందుకు ఇవ్వాలి? మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వాలి? నాకు అంతకు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. అది ఖచ్చితంగా నేను కూడా చెప్తున్నా, మన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి దాన్ని ఎక్కడ దూరంగా పెట్టాలో ఆ విధంగా చేస్తాం. పార్టీ కష్టపడండి, ఇంకో 10 మందిని కలుపుకోండి, 10 మందిని ముందుకు తీసుకురండి. డివిజన్స్లో కూడా 10 మందిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి మీరు అందరూ కూడా రండి. తప్పకుండా మీకు మేము అండగా ఉంటాం. మీకు ఏం చేయాలో చేయడానికి మేము ముందుకు తీసుకెళ్ళడానికి నా సాయశక్తులా నేను కృషి చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఒకసారి ఇవన్నీ కూడా మీకు కూడా చెప్పాలి. ఎందుకంటే మన వాళ్ళంతా కూడా పట్టుబడితే గ్యారెంటీగా పడతాడు అని చెప్పేసి మన రియాజ్ దాంట్లో కూడా ఎంత ఇష్యూ అయిందో మీకు అందరికీ తెలుసు. దాంట్లో ఏ విధంగా ఆయన అదృష్టం, ఆ భగవంతుడి ఆశీస్సులతోటి ఆయన కూడా ఆ రోజు ఉడా చైర్మన్ కూడా వచ్చింది. దాని ఉడా చైర్మన్ వచ్చినప్పుడు కొంతమంది దాని మీద బాధపడ్డారు, వాళ్ళకి ఇస్తారన్నారు, వీళ్ళకి ఇస్తారని చెప్పేసి అని. ఇలాంటివి ఒకటి వస్తుంది, రేపు మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మారినప్పుడు మళ్ళీ ఇంకో వాళ్ళకి అవకాశాలు వస్తాయి. వచ్చేటప్పుడు అందరికీ ఒకసారి ఇయ్యలేను కాబట్టి ఒక్కోసారి అవకాశాలు వస్తాయని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు ఉండే ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ, వ్యవసాయ మార్కెట్ 1969లో ఏర్పాటు చేశారు. దానికి ఈరోజు మన దగ్గరికి వచ్చాక 24-25లో 3.27 3,27,00,000 రూపాయలు, మళ్ళీ 2025-26లో 1,49,00,000 రూపాయలు వసూలు చేయడం జరిగింది. మనకి ఏదైతే రైస్ మిల్లర్స్ కానీ, డాల్ మిల్స్ కానీ, కోల్డ్ మిల్స్ కానీ ఇవన్నీ కూడా దీని కిందే వస్తాయి కాబట్టి దాన్ని బాగా ఇంప్రూవ్ చేయండి. రైతుల్ని ఆదుకునేటట్టుగా ఒక మీకు ఇచ్చిన అవకాశాన్ని మంచిగా ఉపయోగించుకునేటట్టుగా, దాన్ని ఏ విధంగా 10 మందికి ఉపయోగపడేటట్టుగా 10 మందిని ముందుకు తీసుకొచ్చి మార్కెట్ యార్డ్ చాలా బాగా చేస్తున్నారు అనేది ఒక మంచి పేరు 10 మందికి, రైతులకి అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా వాళ్ళకి మరోసారి మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరూ వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.